మనకు అత్యధికంగా 600 సీట్లు వచ్చినాయి. దానికి మన మండల శాఖ తరఫున అధ్యక్షులకు, అలాగే కార్యకర్తల సోదరులకు, విలేజ్ అధ్యక్షులకు, బూత్ అధ్యక్షులకు, శక్తి కేంద్ర అందరికీ కూడా నేను మండల శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, రాబో రోజుల్లో ఖచ్చితంగా మన తెలంగాణలో ఖచ్చితంగా మన అధికారంలో రాబోతున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మనం అందరం కూడా పట్టుదలతో కృషి చేసే రేపు రాబో రోజుల్లో సర్పంచులు, ఎంపీటీసీలు మనమే అవుతాము. మనము ఖచ్చితంగా భువనగిరిలో ఓడిపోయినామని ఎక్కడ కూడా మనం బాధపడదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల శాఖ ఈ మన మహిళా సోదరి మండలకు, అలాగే మండల జనరల్ సెక్రటరీలకు, ఇక్కడికి విచ్చేసిన బూత్ అధ్యక్షులకు, శక్తి కేంద్ర మండల శాఖ తరఫున ధన్యవాదాలు తెలుసు. ఇప్పుడు దేశం మన తెలంగాణలో చూస్తున్నాము, టీఆర్ఎస్ పని అయిపోయింది. అలాగే కాంగ్రెస్ వచ్చింది. 6 నెలల్లో కూడా ఏ ఒక్క హామీని అమలు చేయకుండా కూడా ఉంది. కాబట్టి 6 నెలల్లో వాళ్ళ పతనం స్టార్ట్ అయింది. రాబో రోజుల్లో ఖచ్చితంగా బీజేపీ అధికారంలోకి వస్తున్న ఈ సందర్భంగా తెలుసు. మనం అందరం కూడా పట్టుదలతో కృషి చేస్తే ఖచ్చితంగా రాబో రోజుల్లో అధికారంలో మనదే అని ఈ సందర్భంగా తెలుసు. దానికి అనుగుణంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ధన్యవాదాలు సురేష్ గారిని చెప్పాల్సింది.
Audio Jungle.